చిన్న విషయం
అని కొంచెం
ఎందుకు వస్తామయ్యా మేము? పోలీసు రాజ్యం అయితే నడవదు, నడవదు. ఆయన రమ్మంటున్నాడు కదా, పొలైట్ అంటే రమ్మంటే ఏంది? ఆదేశాలు ఇచ్చినట్టు.
కాదు, రమ్మనడం ఏందా పెద్ద ఆయనని?
కోర్టు మాట్లాడతారు
ఆ తెలంగాణ ఉద్యమకారుని రమ్మనడం ఏంది మీరు? ఆయన రమ్మను, ఆయనకంటే ఏంటి?
ఇన్స్పెక్టర్, పోలీస్ ఆయన ఎవడే?
ఆయన ఏం తప్పు చేసిండు?
పోలీస్ రాజ్యం అయితే ఏం చేసిండు చెప్పు, పోలీసు వాళ్ళు చెప్తావు.
ఏం తప్పు చేసిండు చెప్పండి? స్టేషన్కి ఎట్లా పిలుస్తారు? స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీస్ రాజ్యం అయితే
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు? ఇక్కడికి రమ్మని చెప్పండి.
పోలీస్ రాజ్యం ఇంకా ఇది
అది ఆయన తెలంగాణ ఉద్యమకారుడే అబ్బా, సీనియర్ అయినా ఉద్యమకారుడు ఎట్లా పిలుస్తారు మీరు? మీరు వాళ్ళ వాళ్ళ కిందనే ఉంటారా మీరంతా ఇంకా ఎప్పటికీ?
లేదు రామ్ మేము
ఆందోళన కిందనే ఉండండి మీరంతా ఎప్పటికీ.
అంటే ఆందోళన
ఎవరిది అడగం సార్, మాదే కడుక్కొని టైం సరిపోతలేదు.
తీయ సరిపోతలేదు. ఆందోళన ఉంటున్నా తెలంగాణనే ఆంధ్రప్రదేశ్ ఏర్పడలేదు.
వాళ్ళది ఎందుకు కడుక్కోండి?
బుద్ధి లేదు. పోలీసు వాళ్ళు వస్తారా? మేము రావాలా? రమ్మని మీ డీసీపీ ఎవరు? రమ్మని డీసీపీ, రమ్మని డీసీపీ. నేను పిలుస్తున్నా రమ్మని. డీసీపీ ఎవరు రమ్మని? డీసీపీ పిలుస్తాను నేను. డీసీ నేను స్వయంగా పిలుస్తాను. పోయి ఏం మాట్లాడుతున్నావు? అంత అంతనా అంత మూతి రాస్తారా మీరు? మూతి రాస్తారా మీరు?
ఆయన ఏం తప్పు చేసిందని రమ్మంటారు?
అంత నాకు తెలుసు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు.
ఏంది స్టేషన్ పిలవడం?
వాళ్ళ వాళ్ళు సద్దులు మోస్తారు, దొంగలకు సద్దులు మోస్తారు దొంగలు.
ఏమో మొత్తం ఎట్లా తయారైపోయిందంటే
నాకు తెలిసింది. అంటే పోలీసు వాళ్ళ తరపు వచ్చింది. ఏం చేస్తుంది? ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు. వాడు ఎక్కడికి పోతే ఆ బావిలో తీసుకుపోతాడు. ఒక్క దేశభక్తి సినిమాలు లేవు, అన్ని బూత్ సినిమాలే. తెలంగాణ తిట్టుకుంటే సినిమాలు, రాయలసీమ తిట్టుకుంటే సినిమాలు, ఉత్తరాంధ్ర తిట్టుకుంటే సినిమాలు. విలన్లు ఎవడరా అంటే గొల్లోళ్ళు, రెడ్డోళ్ళు విలన్లు, బాపనోళ్ళు, కోమటోళ్ళు జోకర్లు, ఎస్సీలు మనుషులే కాదు. ఈ చదువులు మాకొద్దని వాడు వేజెళ్ల సత్యనారాయణ తీసిండు. దళితులను తిట్టుకుంటే సినిమాలు తీసిండు. కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం, ప్రాంతీయ తత్వం వీళ్ళది. పైడి జయరాజుకి అందరికంటే ముందు పద్మ ఆయనకు దాదాసాహెబ్ దాదాపాల్కి అవార్డు వచ్చింది. అందరికంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు, రెండు వందల హిందీ సినిమాలు, మూకి సినిమా పృథ్వీరాజ్ కపూర్ కాలం వాడారు. అది ఎందుకు చేయరు? ఆయన బొమ్మ ఎందుకు పెట్టి చిన్న చిన్న చూడండి. పైడి జయరాజు చిన్నది, ఈ దొంగలు పెదరాయుడు, లంగలు దొంగలు ఆడంటాడు పెద్దగా.
సీనియర్.
నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ? ఎన్ని పాటలు రాసిన నారాయణ రెడ్డి, రాసిన బొమ్మ ఎందుకు లేదు? తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టలేదు? ఆంధ్ర వాళ్ళే పెడతారు, ఒక కులం వాళ్ళే పెడతారు.
ఆనంద్ నారాయణ,
కాలేజీ ఎందుకు లేదు? సినిమాలు ఎంతమంది తెలంగాణలో రాయలేదు, వాళ్ళు ఎందుకు పెట్టరు మీరు?
ప్రభాకర్ రెడ్డి ముప్పై మూడు ఎకరాల భూమి.
ఆ ప్రభాకర్ రెడ్డి తీస్తే ఇంత చిన్న భూమి ఆయన బొమ్మ పెట్టేది ఎందుకు పెట్టరు? తెలంగాణ వాళ్ళు పెట్టరు మీరు. తెలంగాణ వాళ్ళు అంటరాని మీరు.
తెలంగాణలో అస్పృశ్యులు కాబట్టి తెలంగాణ వాళ్ళు ఇప్పుడు మేల్కోవాలి. ఈ భూమి మనది, సర్పకాస్ భూమి ఇది. మొత్తం స్టూడియోలకు ఇచ్చింది సర్పకాస్ భూమి అంటే నిజామాబాద్ స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. మన భూములు కదా అవన్నీ. మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము, అంటరానితనం ఒప్పుకోం. అందుకనే తెలంగాణ వాదులంతా లేవాలి. మళ్ళా తెలంగాణ సినిమా రావాలి. పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి. పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి. జై తెలంగాణ అనాలి. తెలంగాణ పౌరుషం ఏందో చూపించాలి. తెలంగాణ సాయుధ పోరాటం ఊరూరులో పది మంది చచ్చిపోయింది. ఎందుకు తీసారు మీరు? దుడుకబడే సినిమా ఎందుకు తీయరు మీరు? చాకలేలమ్మ సినిమా ఎందుకు తీయరు? బందకి సినిమా ఎందుకు తీయరు? వెయ్యి ఊడల మరి ఎందుకు తీయరు? నిర్మలో వెయ్యి మంది గోడలు తీసారు కదా బ్రిటిష్ వాడు. ఆ సినిమా ఎందుకు తీయరు తెలుసా మీకు? మీకు పాడుమొకాల చదువు ఉందా మీకు? చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు. వాళ్ళ సినిమాలు ఉంటారు. ఈ మూడు లేని వాళ్ళే ఉంటారు. తాగుబోతులు, వాగుబోతులు, వదులుబోతులు, తిరుగుబోతులు, ఈ దొంగలందరూ తీస్తున్నారు తెలుగు సినిమా. తెలంగాణ తెలంగాణ లేదు. ఎందుకు మీరు తురబాస్ ఖాన్ సినిమా తీయరు? ఎందుకు మౌలవి అలావుద్దీన్ సినిమా తీయరు? ఎందుకు చీరాఖాన్ సినిమా తీయరు? ఎందుకు మీరు వెయ్యి ఊడల మరి దగ్గరికి ఎందుకు పోరు? ఎందుకు వీర బైరాన్పల్లికి ఎందుకు పోరు? ఎందుకు కూటికల్లుకు ఎందుకు పోరు? ఎందుకు వడ్లకొండకు పోరు? ఎక్కడ నిర్మాణం ఎందుకు పోరు? వీళ్ళ సినిమాలు ఎందుకు తీయరు? ఎన్ని ఎంత పెద్ద చరిత్ర ఉంది తెలంగాణ సాయుధ పోరాటం. మామూలు చరిత్ర పురాణం రామరెడ్డి గురించి.